Hi friends, welcome to Voice of Godavari. ఈరోజు మేము ద్రాక్షారామంలో ఉన్న భీమేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళామండి. ఇది వచ్చేసి రాజమండ్రికి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇది కోనసీమ జిల్లా ద్రాక్షారామం అనే గ్రామంలో భీమేశ్వర స్వామి స్వయంగా వెలిసారనమాట. సో ఇది చాలా పురాతనమైన ఆలయం అండి. 1100 సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయం అండి. సో మొత్తం రాతితో చెక్కిన ఆలయం అనమాట. చాలా బాగుందండి. దీన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారండి. ఈ ఆలయం వచ్చేసి పంచారామంలోనే ఒకటిగా ఉందండి. సో ఇక్కడ భీమేశ్వర స్వామి చాలా ఫేమస్ అండి. సో లోపలికి వెళ్ళిన తర్వాత చాలా కళ్యాణ మండపాలు ఉన్నాయి. ఇక్కడ మ్యారేజెస్ కూడా జరుగుతాయండి. సో ఇక్కడ భీమేశ్వర స్వామి వచ్చేసి 2 అంతస్తుల్లో కొలువై ఉన్నాడండి. కింద భాగంలో ఏంటంటే శివలింగం ఉంటుంది. సో అక్కడ భక్తులు ప్రదక్షిణాలు చేసుకుని పై అంతస్తుకి వెళ్ళిన తర్వాత భీమేశ్వర స్వామి దర్శనం ఇస్తారనమాట మనకి. సో ఇక్కడ భీమేశ్వర స్వామి 14 అడుగుల ఎత్తుతో స్వయంభుగా వెలిసిన లింగం అండి. చాలా పవర్ఫుల్ అండి. సో భీమేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆలయ ప్రాంగణంలో ఇలాగ రావి చెట్టు ఉందండి. ఆ రావి చెట్టు కింద బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్నారనమాట. సో అక్కడ ఏదన్నా కోరిక కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది అనేసి అక్కడ ఉన్న పూజారులు చెప్తున్నారనమాట. ఈ ఆలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకునండి. అలానే మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఓపెన్ అయ్యి ఉంటుందండి. అలానే ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న గోడకైతే ఒక విశిష్టత ఉందండి. ఎంతమంది ఎన్ని విధాలుగా ట్రై చేసినా కానీ ఆ గోడను అతికించలేకపోయారంట. ఫైనల్గా ఎన్నో యాగాలు యజ్ఞాలు చేసి అతికించారు. బట్ చూడండి, ఇంకా డిఫరెన్స్ తెలుస్తుంది కదా, ఏదో సపరేట్ సపరేట్గా ఉన్నది, అలా బీటలా ఉంది కదండి. ఈ టెంపుల్ గర్భగుడిలో అయితే ఫోటోగ్రఫీస్ అవి అలౌడ్ కాదండి. సో 14 అడుగులు ఎత్తున్న శివలింగాన్ని మీరు చూడాలనుకుంటే కంపల్సరీగా టెంపుల్ అయితే విజిట్ చేయాల్సిందేనండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం subscribe to Voice of Godavari.